హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను చేయబోయే recipe carrot halwa. ముందుగా క్యారెట్ పీల్ తీసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న క్యారెట్ని తురుముకోవాలి. ముందుగా ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఘీ వేసుకోవాలి. హాఫ్ కప్ జీడిపప్పు, కొంచెం బాదం పలుకులు, ఇదే గీలో క్యారెట్ తురుమును వేసేసుకోండి. ఇలా క్యారెట్ వేసిన తర్వాత 15 to 20 minutes ఇలా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. వాటర్ ఏం అవసరం లేదండి, ఇందులో నుంచే వాటర్ వస్తుంది. ఇలా ఒక 2-3 నిమిషాలు క్యారెట్ని ఇలా ఫ్రై చేయాలి. ఇలా క్యారెట్ ఫ్రై అయిన తర్వాత 20 మినిట్స్ తర్వాత ఒక కప్ మిల్క్ యాడ్ చేస్తున్నాను. మిల్క్ యాడ్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఇట్లాగే బాయిల్ అవ్వనివ్వండి. కొంచెం క్యారెట్ అనేది ఉడకాలి. ఒక కప్ షుగర్ యాడ్ చేస్తున్నాను. మీ స్వీట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకోండి. షుగర్ వేసాము కదా, వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. 3-4 ఇలాచి ఇలా దంచి వేసుకోండి. కొంచెం గీ యాడ్ చేస్తున్నా. ఫైనల్గా జీడిపప్పు బాదం పలుకులు ఫ్రై చేసుకున్నాం కదా, అవి యాడ్ చేసేసుకోండి. carrot halwa అనేది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి.